ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి మిషన్ పూర్తి కాకుండా నలుగురు వ్యోమగాములను తిరిగి తీసుకొస్తున్నారు. నాసా 65 ఏళ్ల చరిత్రలో ఇదే తొలిసారి కావడం విశేషం. ఆ నలుగురిలో ఒకరి ఆరోగ్య పరిస్థితి బాగోలేకపోవడంతో చికిత్స నిమిత్తం ఇలా అర్ధాంతరంగా భూమి మీదకు తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. ఆ ఆస్ట్రోనాట్ ఎవరు, అతనికి ఏమైంది, ప్రస్తుతం అతని పరిస్థితి ఏంటి? Watch the story.
International space station నుంచి నలుగురు వ్యోమగాములను భూమి మీదకు తీసుకువస్తున్నట్లు నాసా తెలిపింది. ఈ నలుగురిలో ఒకరి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. దీంతో వారి మిషన్ పూర్తి కావడానికి నెల రోజుల ముందే ఆ నలుగురు ఆస్ట్రోనాట్లను నాసా కిందకు తీసుకువస్తోంది. ఆ నలుగురిలో అనారోగ్యం బారిన పడిన వ్యక్తి ఎవరు, ఎలాంటి అనారోగ్య సమస్య ఎదుర్కొంటున్నారు, ప్రస్తుతం ఆరోగ్యం ఎలా ఉందనే విషయం నాసా వెల్లడించలేదు. అయితే ఆ వ్యోమగామి పరిస్థితి నిలకడగానే ఉందని చెప్పింది. ఇదేమి అత్యవసర తరలింపు కాదు, ఆ వ్యోమగామి ఆరోగ్యం గురించి నిరంతరం అప్రమత్తంగా ఉన్నామని నాసా అధికారి ఒకరు చెప్పారు. స్పేస్ వాక్ కోసం ఇద్దరు వ్యోమగాములు ISS నుంచి బయటకు రావడానికి సిద్ధం కావాల్సి ఉండగా వైద్యపరమైన కారణాల దృష్ట్యా అంటూ నాసా ఈ కార్యక్రమాన్ని అర్ధాంతరంగా రద్దు చేసింది. నలుగురు వ్యోమగాములను వెనక్కి తీసుకువస్తున్నట్లు నాసా అడ్మినిస్ట్రేటర్ జెరెడ్ ఇసాక్మ్యాన్ చెప్పారు. వ్యోమగామి అనారోగ్యానికి అంతరిక్ష పరిశోధనలు లేదా గాయం కారణం కాదని ఆయన వివరించారు. 2000 సంవత్సరం నుంచి ISSకు ఆస్ట్రోనాట్లు వెళ్లి వస్తున్నారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి వ్యోమగాములను ఆపరేషన్ పూర్తి కావడానికి ముందే తీసుకురావడం ఇదే తొలిసారి. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి వ్యోమగాముల రాకపై 48 గంటల్లో మరికొంత సమాచారం స్పష్టత వస్తుందని ఆయన చెప్పారు. ఈ నలుగురు సభ్యుల బృందాన్ని క్రూ 11 పేరుతో పిలుస్తున్నారు. వీరిలో నాసా వ్యోమగాములు జెనా కార్డ్మ్యాన్, మైకే ఫిన్కే, జపాన్ అంతరిక్ష సంస్థ జక్సాకు చెందిన Kimiya Yui, Russian cosmonaut Oleg Platonov ఉన్నారు. అమెరికన్ ఆస్ట్రోనాట్ ఒకరు, ఇద్దరు రష్యన్ కాస్మోనాట్లు కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉంటారని నాసా అధికారి తెలిపారు. ఆస్ట్రోనాట్ అనారోగ్య కారణంగా మిషన్ పూర్తి కాకుండానే ఆపేయడం నాసా 65 ఏళ్ల చరిత్రలో ఇదే మొదటిసారి అని NASA chief health and medical officer doctor James Polk చెప్పారు. క్రూ 11 సిబ్బందిని 2025 ఆగస్టులో స్పేస్ ఎక్స్కు చెందిన డ్రాగన్ వ్యోమనౌక ద్వారా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు పంపించారు. క్రూ 11 6 నెలల పాటు అంతరిక్షంలో గడిపి మరో నలుగురు ఆస్ట్రోనాట్లు అక్కడికి చేరుకున్న తర్వాత ఫిబ్రవరిలో తిరిగి రావాల్సి ఉంది.
ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్న వ్యోమగాముల కోసం ప్రాథమిక చికిత్సకు అవసరమైన వైద్య సామగ్రి, భూమి మీద ఉన్న డాక్టర్లతో మాట్లాడేందుకు సమాచార వ్యవస్థ అందుబాటులో ఉన్నాయి. దీని సాయంతో వారు డాక్టర్లతో మాట్లాడి చికిత్సకు సంబంధించిన సలహాలు తీసుకోవచ్చు. క్రూ 11 కిందకు రావడం వల్ల కొత్త వాళ్ళు అక్కడికి వెళ్లే వరకు అంతరిక్షంలో తాము చేపట్టిన ప్రయోగాలు, నిర్వహణ కార్యక్రమాలు వాయిదా పడతాయని ఓపెన్ యూనివర్సిటీలో space scientist doctor Simeon Barber చెప్పారు. స్పేస్ స్టేషన్ చాలా పెద్దది. అక్కడ చాలా పెద్ద ఇంజనీరింగ్ వర్క్ జరుగుతోంది. దీనికోసం కనీస స్థాయిలో కొంతమంది సిబ్బంది కావాలి అని ఆయన అన్నారు. కొత్త వాళ్ళు వచ్చే వరకు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోని మిగిలిన సిబ్బంది మరికొన్ని ప్రయోగాత్మక పనులు చేయాల్సి రావచ్చు. అలాగే స్టేషన్ను పరిశుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచడం మీద దృష్టి పెట్టాల్సి ఉంటుందని ఆయన చెప్పారు.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.